Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి నాలుగవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు అయితే చూడండి. మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
అలా తిరిగి తిరిగి చేస్తారమ్మా. నమస్తే.
ఇవేం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ఐదు చెప్పాను.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి రెండు కూడా.
లే కలిపినాయన.
భరోసా ఏం చెప్తున్నారు రైతులకి?
గ్యారంటీ ఉన్నాయన్న. కట్టినాక కట్టినాక దుడ్లు.
సేద్యానికి గ్యారంటీనా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఆధార్.
మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సులు ఉదయ్ కుమార్ గారు, మనకు అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీరు.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one. ఏ మంచి హుషారున్నట్టు కదా?
అవునా, నిలబడమని ఇప్పుడు వచ్చా.
అవునా, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి పదహైదు చెప్తా.
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి ఈ జత పాటు ఈ జత మీవే కదా?
అవు.
ఇవేం చెప్పినారు?
అవి లక్ష ఐదు, ఇవి ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌజండ్ ప్లస్. మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు జతలు కూడా గిల్లలు బాపోతున్నాంటారా? బాబు ఎక్కడి నుంచి వచ్చాను?
ముగితి సుభాన్.
మోగితి వాసస్సులు సుభాన్ గారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నంబర్ చెప్పలేను.
ఊరికాడికి వచ్చి గిల్ల కట్టి చూపిస్తుంటారు.
అవును, చెప్పు.
కానీ కానీ రైట్, పెద్ద వ్యాపారం తెలిసిన విషయమే. వ్యాపారస్తులు నేరుగా లొకేషన్ వెళ్తే గలం కట్టి మాట్లాడుకోవచ్చు అని చెప్తారు. రైట్. ప్రస్తుతానికి ఇటు వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి?
లక్ష ఐదు వేలు.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా?
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
రామారం.
కామారం వాసస్సులు.
తొంభై ఐదు జీరో రెండు నలభై ఐదు జీరో ఎనిమిది డబల్ ఐదు.
తొంభై ఐదు జీరో రెండు నలభై ఐదు జీరో ఎనిమిది డబల్ ఐదు. రైట్ ఫ్రెండ్స్, మరి గోధుమ పుల్ల వరుసలో ఉన్నటువంటి కిలారి కాడి వీటి వివరాలు కూడా ఉదయాన్నే వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. ప్రస్తుతానికి ఇవి ఏం రేట్ చెప్తున్నారా? ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఏం చెప్పిన రేటు?
తొంభై చెప్పిన.
నైంటీ థౌసండ్ ప్లస్. మరి తొంభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ముప్పరాలు ముప్పరాలు.
ఉప్పురాళ్ళ వాసెస్.
మరిసామి.
నెంబర్ చెప్పండి మీరు.
Double seven zero two eight four nine five six nine nine.
Double seven zero two eight four nine five six nine.
Guarantee.
Guarantee పోతాయా? ప్రస్తుతానికి వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ కూడా కాడి యొక్క బేరాలు అయితే జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా.
ఏం చెప్తున్నారు కాడి rate?
ఇవబ్బా తొంభై ఎనిమిది వేలు చెప్తున్నామబ్బా.
Ninety eight thousand friends మరి తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కలిపినవి ఆదోనే
ఇక్కడ ప్రెసెంట్ లొకేషన్ ఆదన వాసెస్లే.
బాగుపోతావు, రెండు పక్కల పోతుంది. ఎనభై జీరో ఎనిమిది తొంభై ఆరు ఇరవై ఒకటి అరవై రెండు ఇవి రెండు ఉన్నాయి.
ఎనభై జీరో ఎనిమిది తొంభై ఆరు ఇరవై ఒకటి లాస్ట్ అరవై. ప్రస్తుతానికి రెండు ఉన్నాయి. Right.
ఒకటి
One lakh five thousand friends మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు
సౌండ్ కలిపి బాపులతో
ఎక్కడి నుంచి ఇచ్చారు? బాపన్న దొడ్డి వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. భరోసా నాయన?
నువ్వు గెలేమో ఎప్పుడన్నా
ఎక్కడి నుంచి? రైతులనే
రైతే తొంభై
ఉందా లేకపోతే లేదా?
ఉన్నదా
కానీ కానీ
నంబర్ ఒకటి
తొంభై ఒకటి
తొంభై ఆరు చెప్పలేను, అతనికి ఫోన్ చేసావు కదా.
తొంభై ఆరు
డబల్ మూడు
డబల్ మూడు
ఏ ఎనభై ఒకటి ఎనభై ఒకటి డబల్ మూడు డెబ్బై నాలుగు.
ఎనభై ఒకటి డబల్ మూడు లాస్ట్ డెబ్బై నాలుగు. నిదానంగానే కార్డు నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లానా? యాప్ ఏం చెప్తున్నా మరి?
అయిపోయి ఎనభై మూడు పట్టుకోమంటున్నారు.
ఎనభై మూడుకి ఖచ్చితంగా ఇచ్చేస్తాడంట. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మనకు.
ఎనభై ఐదు.
ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా మలుపులో ఉన్నాయి. ప్రస్తుతం కాడి రేట్ అయితే ఏం చెప్తున్నారు?
ఎనభై మూడు
ఎనభై మూడు ఫిక్సా, ఏమన్నా తగ్గొచ్చా? ఎనభై మూడు రేటు చెప్తున్నారు, అందులో బేరం మాట్లాడుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? విరుపాపురం వాసస్సులు, ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే? భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీరు.
seven double nine three eight one zero two one nine.
Seven double nine three eight one zero two one nine. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. బేరాలు జోరుగా అడుగుతున్నారు మరి. నెంబర్ అయితే ఉంది, ఎవరికైనా అయితే ప్రస్తుతానికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి
ఇక్కడ నిజంగా అక్కడ కాలు అగలేదు.
రతనాలు కదా పకిరప్ప నువ్వు ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు బోల చూడు ఏ ఫోన్లు మీరే చాలా భయపడతారా?
రెండు కొన్నారు.
వాళ్ళు
నాలుగు.
నాలుగేమో పక్క.
ఓ ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు పనులు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది వేలు ఫ్రెండ్స్ మరి డబల్ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు.
అలబనూరు.
అలగనూరు వచ్చినాయి మీకు సంబంధించి.
రెండు జతలు.
ఇంకో జత ఏ రేట్లో ఉన్నాయన్నా?
అవి పోయినాయి ఎనభై ఐదుకి.
ఎనభై ఐదుకి ఇచ్చేసినారా? పడింది.
Seven zero two six one five one double six four.
Seven zero two six one five one double six four. రెండు ఆరు పళ్ళు. ఎంత ఆడింది బొమ్మ. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం రద్దీ అయితే ఇంకా చాలా తగ్గిందనే చెప్పుకోవచ్చు. పట్టుకునేటివి రెండు నాలుగే ఉన్నాయా? రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటిన్నర
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కార్డు నడక నడక భాగాలు చూసాం కదా, కొమ్ములు పూలు వేసినటివి. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. అవి రేటు ఇవేం చెప్తున్నారు?
ఒకటి పదహైదు.
ఈ వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు.
తొంభై ఒకటి
తలకాయలు బాగుండదు నాకు.
తొంభై ఒకటి ఆరు రెండు సున్నాలు ఆరు రెండు సున్నాలా సున్నాలు నలభై రెండు ఎనిమిది ఎనిమిది సున్నా మూడు సున్నా మూడు.
ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు వివరాలు సేకరించాము కదా, అవి రాతన వాసస్సులో అనమాట. తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. అవి రెండు జతలు ఏ జత నచ్చినా నాలుగు పళ్ళు కానివ్వండి, ఆరు పళ్ళు కానీ. కాడివే ఏనా పళ్ళు?
మనమేనా? ఇంకా ఇది నాలుగు బళ్ళు, ఇది రెండు బళ్ళు.
ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. కాడి రేట్ ఏం చెప్తున్నారు?
తొంభై ఐదు చెప్తున్నా.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కోసుకి కోట్లు బాగా బాగుండనా?
కోసిగి భరోసానా?
ఫుల్ భరోసా.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
కోసుకేనా? తొమ్మిది డబల్ ఐదు ముప్పై రెండు డెబ్బై ఆరు
తొమ్మిది డబల్ ఐదు ముప్పై ఐదు ముప్పై రెండు డెబ్బై ఆరు ఒకటి డబల్ మూడు.
ఒకటి డబల్ మూడు.
ఏం అరాం తిరుగుతా ఏం రాలేదా? కానీ కన్నా అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ. ఏ రాచినా కొనుక్కుంటువా తీసుకో అమ్ముతుండవా? ఒకటే పట్టుకొచ్చినావా మరి? ఏం చెప్పినావు రేటు?
ముప్పై ఎనిమిది.
థర్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నా. ఎద్దులు చెప్పారా? మందేనా సరుకు? కొత్త సరుకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా
అన్ని తిక్కు తిక్కు లాస్ట్ తిక్కు పట్టుకొచ్చా.
ఏనా ఇప్పుడేనా వచ్చినదే?
అవునా, ఇప్పుడే కలిపినాను కలిపినాను.
ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయా? ఏం చెప్పిన rate?
ఎనభై ఆరు.
Eighty six thousand plus మరి ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయి అంటారా?
బాగున్నది.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలసందగుతి.
మన అలసందగుత్తి వాసస్సులు. సరే ఇట్లా అంటారా?
స్టార్ట్ చేయాలి మళ్ళీ.
సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి స్టార్ట్ చేస్తామంటారు ఖచ్చితంగా. ప్రస్తుతానికి ఈ వారం చూసి నెక్స్ట్ వారం ఖచ్చితంగా తెచ్చేస్తారా? నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
ఉన్నాయి, బాగున్నాయి. సన్న పిల్లలు పట్టుకుని.
ఏమన్నా ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి? One lakh five thousand plus మరి లక్ష ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చాను?
వేసుకో.
పళ్ళు కలిపినాయా? కోసిగి మండలం, కర్నూలు జిల్లా. భరోసానా గిలాలు?
భరోసా.
ఇది ఒక్క చేతనే ఇంక తెచ్చినారా? ఇది ఒక నెంబర్ చెప్పండి.
అరవై మూడు ఎనభై ఐదు
అరవై మూడు సున్నా ఐదు
యాభై నాలుగు యాభై యాభై నాలుగు
అరవై నాలుగు యాభై ఆరు లాస్ట్.
యాభై చెప్తుంది.
అట్లా ఫస్ట్ నుంచి చెప్పు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ముప్పై ఐదు. నిదానంగానే కానీ అయితే కాంటాక్ట్ చేసుకోండి మరి ఫ్రెండ్స్. మరి ఏం పోయిన వారంతో పోల్చుకుంటే సరుకు ఏమీ లేదు పెద్దగా. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది చెప్పానా?
One lakh ten thousand friends మరి లక్ష పదివేలుగా.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
లింగంపల్లి.
నింగంపల్లి వాసెస్, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా.
ఒకటి డెబ్బై తొమ్మిది డబల్ ఐదు డెబ్బై ఐదు నలభై ఒకటి.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డబల్ ఐదు డెబ్బై ఐదు లాస్ట్ నలభై ఒకటి. వారిని ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏదైతే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి మార్కెట్ విషయానికి వస్తే ఈ విధంగా కనిపిస్తుంది. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.